Oh my God.
లా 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 లా.
Uh-oh.
అమ్మా, అది మంచినీళ్ళు తాగిన గ్లాసే కదా, కాస్త కడిగి అవతల పెడితే సరిపోతుంది కదా. షింక్లో చూసావా ఎన్ని గిన్నెలు ఉన్నాయో? తాగిన గ్లాస్ కూడా షింక్లో పడేస్తే ఇన్ని అంట్లు అవుతాయి. ఏది ముందు పని పైన నేర్చుకో. అలాగే అత్తయ్య గారు. సరే కానీ కూడా ఇడ్లీ పెట్టు, నేను బయట వాకింగ్ చేసి పూలు కోసుకొని వచ్చి పూజ చేసుకున్న తర్వాత తింటా. ఓకే అత్తయ్య గారు. సరే నేను వాకింగ్కి వెళ్ళొస్తాను.
Let's go.
ఇదేమిటి మళ్ళీ ఇడ్లీ విజిల్ వస్తుంది? ఇందాకేగా నేను వచ్చేటప్పుడు ఇడ్లీలు అయినాయి, మళ్ళీ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందబ్బా? పక్క వాళ్ళ ఇంట్లో అయ్యింది. అచ్యుతానంద గోవిందా, గోవిందా. ఏంటి మళ్ళీ సౌండ్ వస్తుంది? ఇడ్లీ సౌండ్ ఏంది ఇన్నిసార్లు వేస్తుంది? అత్తయ్య గారు ఇడ్లీ. అమ్మా, మనం ఉన్నది నలుగురే కదా, 4 ప్లేట్లు ఇస్తే సరిపోతుంది కదా, 4 సార్లు స్టవ్ మీద పెట్టావు ఎందుకమ్మా? మీరే కదండి అన్నంత చేయొద్దన్నారు, అందుకే నేను దీనికే వేసి ఉంచా ఇడ్లీలు, అందుకే 4 సార్లు స్టవ్ మీద పెట్టాల్సి వచ్చింది. ఇంతకీ నువ్వు తిన్నావా? తినేసాను అత్తయ్య గారు. మరి షింక్లో నువ్వు తిన్న ప్లేట్లు ఏదేంటి?
What?
మరి అత్తయ్య గారు ఇన్ని ప్లేట్లు ఎందుకులే అని నేను తిన్న ప్లేట్ని పిలిచి మీకు పెట్టించా ఇడ్లీ. అత్తయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది మీకు? డాక్టర్ కొద్ది రోజులు రెస్ట్ తీసుకోమన్నారు కదా. నిన్ను పని వైనంగా చేయమన్నానమ్మా, అంతేగాని నా పని శయనమే అయ్యేలాగా చేయమనలేదు. సరే కానీ కాస్త టీవీ పెట్టమ్మా, అదన్నా చూస్తాను. ఓకే అత్తయ్య గారు.
ఇదే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
Goodbye.